ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ప్లీనరీ హైదరాబాద్లో జరపడం జరుగుతుంది. కాబట్టి ముప్పై మూడు జిల్లాల తెలంగాణ ఉద్యమకారులు వచ్చిన వారందరికీ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ తరఫున స్వాగతం పలుకుతూ, ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిర్రో కాంగ్రెస్ పార్టీ వన్ ఒక పద్దెనిమిది నెలలైనా దాని గురించి ఏమి మాట్లాడకపోవడానికి ఈరోజు ప్లీనరీలో మేము రేవంత్ రెడ్డి గారికి మరియు కాంగ్రెస్ నాయకులకు కోరుతున్నాం. జూన్ రెండు వరకు మీరు జూన్ రెండు వరకు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిరో ఉద్యమకారులకు అది ప్రకటించాలని మనవి చేస్తున్నాం. ఎందుకంటే రెండు సంవత్సరాలు అవుతుంది. ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ పదేళ్ళు చేయలేదో, ఏదైతే మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ పెట్టింది ఆశతో మేమున్నాము. రెండు సంవత్సరాలు అవుతుంది. జూన్ రెండు వరకు మీరు జూన్ రెండు వరకు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన ఉద్యమకారులది మీరు కమిటీ వేస్తారా, లేకపోతే ఏదైతే ప్రజాపాలనలో ఫాములు తీసుకున్నారు అందులో ఉద్యమకారులు అప్లై చేశారు వాళ్ళది ఏంది అంటే ఏ ఏ పాలసీల ఏ కారణాల వల్ల మీరు ఉద్యమకారులకు ఇస్తారు. ఏదైతే అమరవీరులకు ఇరవై ఐదు వేల పింఛని మరియు మిగతా వాళ్ళందరికీ రెండు వందల యాభై గజాలు. మేమేమంటున్నామంటే సంక్షేమ బోర్డు పెట్టాలి, ఉద్యమకారులకు గుర్తింపు కార్డు ఇవ్వాలి, మరియు పింఛన్ ఇవ్వాలి, ఆరోగ్యశ్రీ ఇవ్వాలి. ఏదైతే సంక్షేమ బోర్డులో పెట్టిరో అందులో మాకు ట్వంటీ పర్సెంట్ ఇవ్వాలని మనవి చేస్తూ ఈ దానికి వచ్చిన ఉద్యమకారులందరికీ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున అభినందన తెలియజేస్తూ జై తెలంగాణ.
తెలంగాణ అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ అన్న సీనియర్ లీడర్ గారు హనుమంతరావు గారు, మేము సేమ్ ఏజ్, ఆయన పొలిటికల్ ఫీల్డ్లో ఉండి రాజ్యసభ మెంబర్ ఎన్నోసార్లు చేశారు, అంత అవకాశం ఎవరికి రాదు. మళ్ళీ తాడూరు తాడూరు నాగేష్ గారు ఎంబీసీ లీడరు, మంచి లీడరు, ఇప్పుడు బీజేపీలో చాలా యాక్టివ్ పర్సను. మరి మా డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు చిల్డ్రన్ స్పెషలిస్టు, అయినా ఉద్యమకారుల గురించి ఆయనకి ఏ ప్రయోజనం లేకున్నా ఉద్యమకారుల గురించి ప్రయత్నం చేస్తున్నాడు. ఇది గొప్ప విషయము. మేము కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఈ అంశము ఉద్యమకారుల అంశము జాగ కానీ పెన్షన్ కానీ పెట్టించినాము. అయితే అది మా అన్న హనుమంతరావు గారు senior most leader, national leader, B C leader, what not, is allrounder of Telangana and national లెవెల్లో కూడా పేరు ప్రఖ్యాతులు గాంచిన అన్న హనుమంతరావు గారు. ఆయన అటువంటి వాళ్ళు చొరవ తీసుకొని ఈ ఉద్యమకారులకు తప్పకుండా ఎంతో కొంత మేలు జరిగేటట్టు ప్రయత్నించాలని ఈ సభాముఖంగా విన్నవించుకుంటున్నాము. తాడూరు అన్న ఇప్పుడు బీజేపీలో యాక్టివ్ పర్సన్, ఆయన కూడా చొరవ తీసుకొని మా ఉద్యమకారులందరికీ మేలు చేయాలి. ఉద్యమకారుల తరఫునే తెలంగాణ వచ్చింది, ఎవరి తరఫున రాలేదు.
తెలంగాణ ఏర్పడిన తర్వాత అన్నగారు కేసీఆర్ గారు మన ఉద్యమకారులను ఎవరిని దగ్గరికి రానియలేదు కాబట్టి మేము కేసీఆర్ గారిని పక్కన పెట్టి రేవంత్ రెడ్డి గారు, అనుమల రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ గవర్నమెంట్ను అంటే పీఠంలో కూర్చోబెట్టాము. రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేశారంటే, sir you won only with one point eight percent, only one point eight percent with the help of ఉద్యమకారులు, ఉద్యమకారు కుటుంబాల తరఫున గెలిచారు కాబట్టి మీరు తప్పకుండా మా ఉద్యమకారులను మర్చిపోవద్దు. ఎన్నో ఎన్నో స్కీములు తీస్తున్నారు, చెప్పలేనన్ని స్కీములు, ఇండియాలో లేనన్ని స్కీములు తీశారు, కానీ మా ఉద్యమకారులను విస్మరిస్తున్నారు. వన్ ఇయర్ ఫోర్ మంత్స్ అవుతుంది, ఇంకా మీ ఉద్యమకారుల ఊసు ఎత్తట్లేదు. మీరు ఒక కమిటీ వేయాలి, ఉద్యమకారులకు ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఉద్యమకారులను ఆదుకోకుంటే నెక్స్ట్ టైం మాత్రము కాంగ్రెస్ రాదు, గంటపదంగా చెప్తున్నా. నెక్స్ట్ టైం మాత్రం కాంగ్రెస్ రాదు, గంటపదంగా చెప్తున్నా. ఉద్యమకారులను ఎవరైతే ఆదుకోరో వాళ్ళందరినీ పక్కన పెడదాం, తప్పకుండా పక్కన పెడదాం. కేసీఆర్ను గెలిపించారంటే ఉద్యమకారులు, కేసీఆర్ రెండోసారి వచ్చిందంటే ఉద్యమకారులు, ఉద్యమకారులు ఉద్యమకారుల కుటుంబాలు చితికిపోయినాయి. పర్టికులర్లీ మలిదశ ఉద్యమకారులు వాళ్ళు ఎందుకు పనికి రాకుండా అయిపోయినారు, ఉద్యోగాలు లేవు, ఏమి లేవు, చాలా వాళ్ళ బ్రతుకులు చాలా కష్టాలున్నాయి. కాబట్టి I request the Congress government to help the ఉద్యమకారులు, ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, ఉద్యమకారుల కమిటీ వేయాలి. ఉద్యోగుల కమిటీలో senior most as a Kondaswamy, eighty years research scholar and six nineteen sixty four నుంచి తెలంగాణ ఉద్యమం చేస్తున్నాం ప్రతి ఫర్ వేరియస్ రీజన్స్. కాబట్టి sir Congress government, I request the Congress government to help the ఉద్యమకారులు, ఉద్యమకారుల కుటుంబాలు. Thank you very much sir, thank you very much.
జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమకారులకు, ఉద్యమకారిణీలకు నా ఉద్యమాభివందనాలు. ఈరోజు సీతాఫల్ మండిలో జరుపుకుంటున్నటువంటి ప్లీనరీకి వచ్చినటువంటి వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి ఉద్యమకారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు హనుమంతరావు గారు చాలా సీనియర్ మోస్ట్ నాయకులు. వారు మొదటి నుండి కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ కోసం చాలా కృషి చేశారు. సోనియమ్మ గారితో కూడా వారు ముందుండి మనకు కృషి చేశారు. వారికి ఈ తెలంగాణ ఉద్యమకారుల తరపున, మహిళా కమిటీ తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వారు ఇక ముందు కూడా ముందుండి మన కోసం మన ఇరవై ఐదు వేల పెన్షన్ కానీ, రెండు వందల యాభై గజాల జాగా కానీ, మనకు తెలంగాణ ఉద్యమకారులు అనే గుర్తింపు కార్డు రావడానికి కానీ హనుమంతరావు గారు ముందుండి కృషి చేస్తారని వారికి విన్నవించుకుంటున్నా. అన్న, మీరు పెద్దలు, మీరు మాకు కొండంత అండ, మీరు ముందుండి మా కోసం పోరాడాలని మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఈ వేదిక మీద మా ముఖ్య అతిథులుగా ఆసీనులు అటు అయినటువంటి ఉద్యమకారుడు, రథసారథి, తెలంగాణ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాస్ గారికి, అట్లాగే సు సురేందర్ రెడ్డి అన్నగారికి, ఈ వేదిక మీద కూర్చున్నటువంటి ప్రతి ఒక్క నాయకునికి, నాయకురాలకి, ముందున్నటువంటి నాయకులకు, నాయకురాళ్ళకి ఉద్యమ వందనాలు. మనం ఒకటే కోరుకుందాము, రేపు రాబోయే స్థానిక సంస్థలు ఉన్నాయి. మనం పల్లె పల్లెన గడప గడపకు మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరాన్ని తీసుకువెళ్ళాలి. మనం రాబోయే రోజుల్లో పెన్షన్ సాధించుకునేంత వరకు, మన రెండు వందల యాభై గజాల జాగా సాధించుకునే వరకు పోరాడుతూనే ఉండాలి అందరం కలిసికట్టుగా. ఆ స్థానిక సంస్థల ముందు రేపు జూన్ రెండో తారీఖు వరకు మనకు డెడ్ లైన్గా మాట్లాడుతున్నారు, అందరం కూడా మాట్లాడుకుంటున్నాము. ఇదే లాస్ట్, ఇదే లాస్ట్ అనుకుంటున్నాము. ఒక్క మాట నేను ఈ వేదిక మీద నుంచి మేము మనందరం అడుగుదాము, ఇది ఒక్క లాస్ట్ ఎట్లా అవుతుంది? ఇంకా కమిటీ కాలేదు, అక్కడ ఏం నడుస్తుందో నడుస్తలేదో మనకెవరికి ఇంకా తెలియదు. కానీ ఇది లాస్ట్ అని మాత్రం అనుకోవద్దు. రేపు చీమ శ్రీనివాస్ గారు ముందుండి ఇంకా ఏ కార్యక్రమం ఇచ్చినా మనం ముందుండి పోరాడి సాధించుకుందాం. అప్పటి వరకు మనందరం కలిసికట్టుగా ఉండి సాధించుకుందామని తెలియజేసుకుంటున్నాం. రెండు వందల యాభై గజాల జాగతో పాటు ఇందిరమ్మ ఇళ్లకు ఇచ్చినటువంటి ఐదు లక్షల లాగానే మనకు కూడా పది లక్షలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఈ వేదిక ద్వారా కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ ఆ రోజు నలభై నలభై ఐదు సంవత్సరాలు ఉండొచ్చు, ఈరోజు యాభై యాభై ఐదు సంవత్సరాలు దాటినాయి. అన్న రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక్కటి గుర్తించండి, మా ఉద్యమకారులం గత ప్రభుత్వంలో ఎంత చితికిపోయామో, ఎంత వాలిసిపోయామో మీకు తెలియంది కాదు, మీరు చూడండి కాదు. దయచేసి ఉద్యమకారుల గురించి ఆలోచించండి. మళ్ళీ మిమ్మల్ని మీకు పట్టం కడతాం, మిమ్మల్ని నెత్తిన పెట్టుకొని పూజిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఉద్యమకారులకు అందరికీ ఇక్కడ వేంచేసిన వచ్చిన వారికి పేరు పేరున ధన్యవాదాలు. మీ అందరికీ శుభాంశలు. మీ అందరూ ఇక్కడ వచ్చి ఒక శుభవార్త మీరు విన్నారు. డాక్టర్ చీమ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ మీటింగ్ జరుగుతున్నది. మీరందరికీ మంచి శుభవార్త మీరు విన్నారు. సంతోషంగా మళ్ళీ తిరిగి ఇంటికి పోయే ఇంట్లో వారికి అందరికీ మీరు చెప్పుకోగలుగుతారు. అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, పెద్దలకు అందరికీ నా యొక్క వందనాలు. మనకు కావలసిన ఏవైతే cm గారు ప్రకటన చేసిండు ఎలక్షన్ టైంలో, అవి మనకు తప్పనిసరిగా ఇస్తానని ప్రకటన జరిగింది. కాబట్టి మీరందరూ వెయిట్ చేయాలి, తప్పనిసరిగా పని జరుగుతుంది. మీకు కావలసిన ఏదైతే మీ యొక్క మనసులో హృదయంలో ఉన్నదో రెండు వందల యాభై గజాల భూమి, ఇరవై ఐదు వేల పెన్షను, మెడికల్, తర్వాత గుర్తింపు కార్డు, ఇవన్నీ మీకు లభిస్తుంది. కాబట్టి మీరు క్రమశిక్షణ పాటించండి. డాక్టర్ గారు, చైర్మన్ గారు వారితో కలిసి మీరందరూ నడవండి. నడిచి తప్పనిసరిగా మీ విజయాన్ని పొందుకోగలుగుతున్నారని మేము నమ్ముతున్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
చీమ సీనన్న గారు, స్టేట్ కమిటీ మెంబర్స్, మహిళా ఉద్యమకారులు, మరి ఇక్కడికి వచ్చిన జే జేఏసీ నాయకులు కోదండరామ్ సార్ గారు, రమణ గారు, మిగతా వచ్చి పొద్దున్నుంచి వచ్చిన పెద్దలందరికీ ఉద్యమాభివందనాలు. నేను సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో కూడా టూ థౌజండ్ వన్ నుండి పనిచేస్తున్నాను. సీనియర్ నాయకుని నేను సికింద్రాబాద్లో కూడా. నా వెంబడి ఒక పది మందితోనే పనిచేశాను. సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ చాలా గట్టిగా పనిచేశాను, గట్టిగా పోరాడాం, గట్టిగా కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకొని ఆగమైపోయినాం. ఇప్పటికీ నేను ఇరవై ఐదు సంవత్సరం పద్దెనిమిది ఏళ్ళు బీజేపీ టీఆర్ఎస్, ఇప్పుడు కంటిన్యూ టీఆర్ఎస్లో ఉన్నా. ఏ కార్పొరేట్ సీట్ కూడా మనకు దక్కలేదు. అన్నీ మనకు అన్ని అవమానాలు జరిగినాయి. మనకు ఇంత కష్టపడగానే ఇప్పుడు రాలే. ఇప్పుడు నేను ఏది కాదని గమ్మున ఉంటే సీనన్న ఒకసారి పిలిచి నన్ను టఫ్లో అన్న రా మా వెంబడి పనిచేయండి. ఇప్పుడు టఫ్లో మళ్ళీ మళ్ళీ మొదలుపెట్టాను ఉద్యమం. ఇప్పుడు అన్ని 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 జిల్లాలు తిరిగాను, ఐదారు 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 సార్లు తిరిగాను, అన్ని జిల్లాలు గట్టిగా పనిచేస్తున్నాము. ఇప్పుడు మళ్ళా మన ఉద్యమకారులు అందరూ చూస్తుంటే మళ్ళా మళ్ళా ఉద్యమం గట్టిగా జరిగి మనం కూడా ఒక రాజకీయ పార్టీకి ఎదగాలని, మనం ఎవరు మనకు పెట్టారు మన హక్కులు మనం గట్టిగా కొట్లాడి గుర్తు తెచ్చుకోవాలని చెప్తున్నాను. మన హక్కులని మనం సాధించుకోవాలి. మనం గట్టిగా ఉండి మనము ఉద్యమకారులందరూ గట్టిగా ఉన్ననాడే మనం తెలంగాణ సాధించుకున్నాము. ఇప్పుడు మన హక్కులు కూడా సాధించుకుంటాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. సమయం లేదు కాబట్టి మిగతా అందరూ మాట్లాడారు కాబట్టి నేను గ్రేటర్ అధ్యక్షుడు అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.